Hello guys, Vijaya Sweety Telugu vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఆల్ అనే ఆప్షన్ పడుతుంది, అది నొక్కండి. నేను వీడియో పెట్టగానే తొందరగా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ వీడియో అనేది లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. అండ్ ఇప్పుడైతే మనం బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం అన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను egg బిర్యానీ చేస్తూ ఉన్నాను. దీన్ని అయితే మూడు రకాలుగా అనుకోవచ్చు. Egg బిర్యానీ అనుకోవచ్చు, ఎగ్ పులావ్ అనుకోవచ్చు, ఎగ్ దమ్ బిర్యానీ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. ఇంక ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే నేను అండ్ ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను. ఇంకా బగారా దినుసులు ఉంటాయి కదా, బగారా దినుసులు మొత్తం వేసుకోవాలి ఆయిల్ అయితే. ఇంకా వేసుకున్నాక తర్వాత వచ్చేసి నేను బాదం పప్పు, జీడిపప్పు ఇవైతే మిక్సీకి అయితే మిక్స్ అయితే పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకొని తర్వాత ఆనియన్ అయితే ఇంకా మంచిగా వేపుకుంటా ఉన్నాను ఆయిల్లో అయితే. పక్కకైతే ఎగ్స్ అయితే ఉడకబెట్టాను. ఆ ఎగ్స్ అయితే ఉడుకుతూ ఉన్నాయి. తర్వాత వచ్చేసి మనకు మంచి ఆనియన్ అవి మంచిగా వేగాక ఇంకా అందులో అయితే బగారా దినుసులన్నీ వేగాక ఆనియన్ వేసి, ఆనియన్ వేంపినాక తర్వాత వచ్చేసి మనకు కావాల్సినంత, మనం ఎంత క్వాంటిటీ చేసుకుంటామో అంత క్వాంటిటీకి సరిపడంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు అయితే వేసుకున్నాను. అవి రెండు మంచిగా వేగినాక తర్వాత ఇంకా అందులోకి వచ్చేసి అయితే ఇవన్నీ మంచిగా ఆ అల్లం పచ్చివాసన పోయేంతసేపు వేపుకొని తర్వాత వచ్చేసి మనం కారం అండ్ సాల్ట్ ఇవి మనం ఎంత క్వాలిటీ తీసుకుంటామో అంత క్వాలిటీకి సరిపడా మనం ఉప్పు కారం ఇవి తీసేసుకోవాలన్నమాట. పక్కకైతే నేను మన బాదం పప్పు, జీడిపప్పు అవైతే మిక్సీకి అయితే వేసుకున్నాను అనమాట. ఇవి వేంపలేదండి, పచ్చిదే బాదం పప్పు జీడిపప్పు మిక్సీకి వేసుకున్నాను అన్నమాట. ఇంకా అక్కడ వచ్చేసి కారమును అది ఉప్పు అయితే వేసాను అన్నమాట. ఇంకా కారము అవన్నీ వేగేదాకానైతే ఇంకా కలుపుతూ ఉన్నాను అనమాట. అవైతే మంచిగా కలుపుకోవాలి. ఇంకా మనము కుండలో చేస్తూ ఉన్నాను. కుండలో కొద్దిగా టేస్ట్ ఎక్కువ వస్తుంది అని చెప్పేసి కుండలో అయితే చేస్తూ ఉన్నాను అనమాట. తర్వాత అయితే మనము ఇంతకుముందు మిక్సీకి వేసుకున్నాను కదా బాదం పప్పు, జీడిపప్పు, ఇంకా అవైతే అంటే రెండు కలిపి మిక్సీకి వేసాను నేను. కొద్దిగా వాటర్ వేసాను అనమాట. వాటర్ వేసి అయితే మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. ఇదైతే మొత్తం మనం కారము ఉప్పు అవన్నీ వేగాకే వేయాలి. ఎందుకంటే ఇది వేయగానే కర్రీ అనేది దగ్గరకు వస్తుంది అనమాట, చిక్కగా అవుతుంది. ఇంకా అక్కడ వచ్చేసి మనము అదైతే వేసాను కదా, ఇంకా చిక్కగా అయితే అయిందన్నమాట కర్రీ అయితే. ఇంక ఇదైతే సిమ్లో పెట్టి చేసాను. హైలో పెట్టి చేసినాం అనుకోండి మొత్తం ఇట్లా టప్ టప్ అని బుడగలు వచ్చి మొత్తం గ్యాస్ మీద పడుతుంది. అందుకని చెప్పేసి నేనైతే సిమ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మంచిగా ఈ బాదం పప్పు జీడిపప్పు పచ్చి వాసన పోయేదాకా మంచిగా ఆయిల్ బయటకు వచ్చేదాకా వేంపుకోవాలన్నమాట. పచ్చివాసన ఉన్నదనుకోండి తినరు, ఎట్లా అంటే పప్పు వాసన వస్తుంది. అందుకని చెప్పేసి మంచి ఆయిల్ అట్లా బయటకు వచ్చేదాకా వేపుకోవాలన్నమాట. కర్రీ మీద ఆయిల్ కనబడాలి, అట్లయితే మనకు Egg biryani అది టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇది మొత్తం ఆయిల్ మొత్తం పైన పైనకి అది జీడిపప్పు బాదం పప్పు మంచిగా వేగాక తర్వాత వచ్చేసి నేనైతే అందులో అయితే పెరుగు ప్యాకెట్ అయితే పోసేసుకున్నాను అనమాట. పెరుగు ప్యాకెట్ మన ఎక్కువ పోసుకోవాలి. ఇంక వీటి వల్లనే మనకు బిర్యానీ టేస్ట్ ఎక్కువ వస్తుంది అనమాట. ఇంకా నేను పుదీనా కరివేపాకు ఇవేవి లేవండి, ఓన్లీ సింపుల్గా వేసాను. కానీ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా అయిందనమాట. ఒకవేళ మీకు బాదం పప్పు జీడిపప్పు లేదనుకోండి, పెరుగు ప్యాకెట్ కొద్దిగా ఎక్కువ పోసుకోండి, పెరుగు అనేది ఎక్కువ పోసుకోండి. అప్పుడు మీరు పెరుగు అనేది ఎక్కువ పోసుకుంటే మీకు మంచిగా ఉంటుంది అనమాట. బాదం పప్పు జీడిపప్పు లేని వాళ్ళు పెరుగు ఎక్కువ పోసుకోండి, అప్పుడు మీకు దాంట్లో కలిసిపోతుంది అనమాట. అయ్యో మాకు బాదం పప్పు లేదే జీడిపప్పు లేదని బాధపడే టెన్షన్ ఏం లేదండి. బాదం పప్పు ప్లేస్లో జీడిపప్పు ప్లేస్లో కొద్దిగా పెరుగు ఇంకో కొద్దిగా ఎక్కువ పోసుకున్నాం అనుకోండి, టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. ఓకేనా, అలాగే చేయండి. ఇంకెక్కడ వచ్చేసి తర్వాత అయితే ఇంకా పెరిగేసుకున్నాక కూడా మళ్ళీ ఆయిల్ బయటకు వచ్చేదాకా వేయింపుకోవాలన్నమాట. ఇంకా వేయింపుకున్నాక తర్వాత మీ దగ్గర చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా వేసుకోండి, మటన్ మసాలా ఉంటే మటన్ మసాలా వేసుకోండి. ఒకవేళ మనం ఇంట్లో చికెన్కి మటన్కి పట్టేసుకుంటాం కదా మసాలా, ఆ మసాలా ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఇవేవి చికెన్ మటన్ ఇది మనం బయట కొనుక్కొచ్చుకునే లేకపోతే నాకు అప్పటికే అదే రోజుకు అంతకుముందు రోజుకే నాకు అయిపోయింది అనమాట. అందువల్ల నేను బయట తెప్పించాను. నేనైతే బయటి మసాలా వెయ్యను. ఇంకా సరే తప్పేది లేదు కదా, ఇంకా మన ఇంట్లో మసాలా లేదు కదా, అప్పటికప్పుడంటే మసాలా రాదు కదా అని చెప్పేసి ఇంకా బయట నుంచి వాళ్ళు తెప్పించి వేసాను. ఇంక ఇంట్లో మసాలా వేసుకుంటే ఇంకా టేస్ట్ ఎక్కువ వస్తుంది. ఇంకా అక్కడైతే నేను అది మంచిగా మసాలా ఆ కర్రీకి మొత్తం పట్టాక తర్వాత మనం రైస్ కడిగి పెట్టుకుంటాం కదా, నేను ఇంట్లో రైస్తోనే చేశాను. ఇంకా రైస్ అయితే ఈ కర్రీలో వేసి మంచిగా వేంపాను అన్నమాట. వేపినాక తర్వాత కొద్దిగా ఒక్క నిమిషం పాటు మన కర్రీలో ఈ రైస్ అనేది ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక తర్వాత దీంట్లో వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. మనం ఎన్ని బియ్యం తీసుకుంటాం, 2 గ్లాసులు బియ్యం తీసుకుంటే 4.5 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఒకవేళ పాత రైస్ అయితే ఎక్కువ వాటర్ పోసుకోవాలి, కొత్త రైస్ అయితే తక్కువ వాటర్ పోసుకోవాలి, అట్లా కూడా ఉంటుంది. లేకపోతే కొత్త రైస్ అయిందనుకోండి, మనం ఎక్కువ వాటర్ పోస్తే మెత్తగా అయిపోతుంది. అందుకని చెప్తా ఉన్నాను, పాత బియ్యం అయితే ఒక గ్లాస్ ఎక్కువ పోసుకోండి, కొత్త బియ్యం అయితే ఒక గ్లాస్ తక్కువ పోసుకోండి. ఓకేనా. ఇంక ఇక్కడ వచ్చేసాక నేనైతే ఇంక అందులో అయితే వాటర్ అయితే వేసాను అన్నమాట. వాటర్ వేసేసాక తర్వాత ఇంక అందులోకి అయితే రైతా కావాలి కదా, అందుకని చెప్పేసి పెరుగు పచ్చడి, ఇంకా అందుకని చెప్పేసి పెరుగు పచ్చడి కూడా వేసేస్తూ ఉన్నాను. మా స్వీట్కి అయితే ఖచ్చితంగా పెరుగు ఉండాలి, రోజు నైట్ ఖచ్చితంగా పెరుగు ఉండాలి. స్వీట్కి అయితే పెరుగు లేనిదే ఆమెకి ముద్ద దిగదన్నమాట.
ఇంకా పెరుగు అయితే ఖచ్చితంగా కావాలి. ఇంకా రైస్ పోసి మంచిగా ఉడికించాను అనమాట. ఇంకా ఉడికించినాక మా ఎమ్మి ఎమ్మి egg biryani అయితే రెడీ అయిపోయింది. ఎగ్గులు ఏంపి వేద్దాం అనుకున్నా, ఇంకా అప్పటికే పిల్లలు ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అని చెప్పేసి అరుస్తూ ఉన్నారు. అందుకని చెప్పేసి ఇంకా ఎగ్ ఏంపలేదండి. కానీ సూపర్ అంటే సూపర్ కుదిరింది. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి ఒకసారి ఇంట్లో, మీ పిల్లలు కూడా చాలా మెచ్చుకుంటారు. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా మాకు నైట్ డిన్నర్ అయితే ఇంక ఇలా అయిపోయింది అనమాట. సూపర్ ఉంది మమ్మీ అని చెప్పేసి అంటా ఉంది. కొద్దిగా కొద్దిగా పెరుగు కూడా పోయి మమ్మీ, పెరుగు పచ్చడి కూడా పోయి టేస్ట్ చూస్తా అని చెప్పేసి అన్నదనమాట. ఇంకా పెరుగు కూడా పోసాను. ఇంకా పెరుగు పోసుకుంది, ఇంకా ఆసం ఉందండి అసలు. రేపు మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.